ఖర్గే గారు, అదేవిధంగా leader of the opposition Rahul Gandhi గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచనతో మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు అండ్ జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్, మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మన దేశానికి చేసినటువంటి సేవలు, మన రాష్ట్రంలో కూడా చేస్తున్నటువంటి పనులు ప్రజలకు ఇంకా పెద్ద ఎత్తున తెలియజేయాలన్న ఒక లక్ష్యంతోన ఉమ్మడి జిల్లా లోపల పెద్ద ఎత్తున కనీసం ఒక 1000 మందికి తగ్గకుండా ఒక 7-8 కిలోమీటర్ల నుంచి 10 కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేయాలి. ఏ విధంగా అయితే మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే శాంతియుతంగా పాదయాత్రల ద్వారా, సత్యాగ్రహాల ద్వారా ఏ విధంగా అయితే స్వరాజ్యాన్ని తీసుకొచ్చినామో ఆ విధంగా రేపు జరగబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరడానికి ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా ఈ పాదయాత్ర చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల ప్రకారం మన రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులంతా కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ పాదయాత్ర సాయంత్రం 5 గంటలకు 31వ తేదీ రోజు రంగారెడ్డి జిల్లా నా పరిగి నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతుంది. రంగాపూర్ అనే గ్రామం నుంచి పరిగిలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఇది మొట్టమొదటి పాదయాత్ర మన తెలంగాణ రాష్ట్రం లోపల. ఈ విధంగా ఇతర రాష్ట్రాల్లో ఆల్రెడీ పాదయాత్రలు జరిగినాయి. ఆ యొక్క పాదయాత్ర కార్యక్రమం తర్వాత ముఖ్యులు అక్కడ పాదయాత్ర ముగింపు సమావేశం పైన, ఆ రోడ్ షో ముగింపు సమావేశం దగ్గర ఒక వాహనం పైన ఎక్కి అక్కడి నుంచే ప్రసంగించి ఆ కార్యక్రమం ఆ రోజుతో 31వ తారీఖుతో ముగుస్తుంది. తెల్లారి 1వ తారీఖు రోజు ఉదయం శ్రమదానం కార్యక్రమం తీసుకొని ఈ శ్రమదానం కార్యక్రమం మూలంగా సమాజానికి, పేద ప్రజలకు సేవ చేసే శ్రమదానాన్ని స్థానిక నాయకులతో చర్చించి ఒక చెట్లు పెంచడం కానీ, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మన ఎన్విరాన్మెంట్ని మనం ప్రొటెక్షన్ చేయాలి, పేద ప్రజలకు ఏదన్నా వసతి సౌకర్యాలు ఏమైనా చేయాల్సి ఉంటే దానికి కూడా మనం కృషి చేయాలనే ఉద్దేశంతో స్థానిక నాయకులతో చర్చించి ఒక శ్రమదానం కార్యక్రమం కూడా ఉదయం 11 గంటలకు స్టార్ట్ చేసి ఒక 2 అవర్స్ శ్రమదానం తర్వాత అక్కడ ఒక మీటింగ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది పరిగి లోపల. ఆ మీటింగ్ కార్యక్రమం లోపల 200 మంది ప్రజాప్రతినిధులతో, ముఖ్యంగా ఆ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఉదాహరణకు చెల్లా నరసింహారెడ్డి గారు మా రంగారెడ్డి జిల్లా సీనియర్ అధ్యక్షులు, నాతో పాటు తను ఆల్రెడీ చైర్మన్గా కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక మా సహచర మిత్రుడు మన మేడ్చల్ నుంచి కూడా హరివర్ధన్ రెడ్డి గారు కూడా తను చైర్మన్గా ఉన్నారు. మా ఉమ్మడి జిల్లా నుంచి మేము ముగ్గురం కూడా కలిసి మా జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులతో, కంటెస్టెడ్ కాండిడేట్స్, ఇన్ఛార్జ్తో మాట్లాడి ఈ యొక్క ప్రోగ్రాం మొత్తాన్ని కూడా కోఆర్డినేటర్గా మన రాజ్ ఠాకూర్ గారు శాసనసభ్యులు రామగుండం గారిని మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. తను మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తన నేతృత్వంలోనే ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ లోపల శంకర్ నాయక్ గారు శాసన మండలి సభ్యులు, అదేవిధంగా మన వెంకటేష్ గారు కేతూరి, అదేవిధంగా జాలూరి ధనలక్ష్మి గారు, పులి అనిల్ కుమార్ గారు, ఈ యొక్క 5 సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు పర్యవేక్షణ లోపల వీళ్ళు వర్క్ అంతా కూడా డివైడ్ చేసుకొని స్టేట్ వైడ్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి స్థానిక జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అక్కడ స్థానికంగా ఉండే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కంటెస్ట్ చేసిన వాళ్ళు కానీ, శాసనమండలి సభ్యులు కానీ అక్కడ స్థానిక నాయకులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం లోపల మరునాడు జరిగేటటువంటి కార్యక్రమం లోపల 1 నుంచి ఆ ఉమ్మడి జిల్లాలో ఉన్న 200 మంది ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో, జిల్లా నాయకులు కావచ్చు, లేకపోతే గతంలో జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, ఎవరైతే మున్సిపల్ చైర్మన్గా, కౌన్సిలర్గా ఉంటారో అలాంటి వాళ్ళతో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్, అంటే మనం రెగ్యులర్గా మాట్లాడే స్పీచ్ లాంటిది కాకుండా ఓ ఇంటరాక్షన్, కాంగ్రెస్ పార్టీని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించాలంటే వారి అనుభవాలు ఏంటి, వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ఏంటి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక చర్చా కార్యక్రమాన్ని, ఇంటరాక్షన్ ప్రోగ్రాన్ని మన ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు ప్రారంభిస్తారు. ఆ యొక్క ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆ ఇంటరాక్షన్స్ అన్ని కూడా చూసి, అన్ని జిల్లాలో కూడా ఇంటరాక్షన్స్ చూసి ఇంకా మనం ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, కింది వరకు ఏ విధంగా మన కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పంపించాలి, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలి, భవిష్యత్తు లోపల కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా మనం ఒక మంచి ఫౌండేషన్ వేసేయడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పరిగి నియోజకవర్గంలో మన రంగారెడ్డి జిల్లా కార్యక్రమం తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాం మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా లోపల అందోల్ కాన్స్టిట్యున్సీ, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. అక్కడ ఈ యొక్క కార్యక్రమం అనేది సెకండ్ రోజు 5 గంటలకు అందోల్ కాన్స్టిట్యున్సీ లోపల స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ లోపల ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మన ఆదిలాబాద్ జిల్లాలో ఖానాపూర్ ఎస్టీ నియోజకవర్గం లోపల ఈ ప్రోగ్రాం స్టార్ట్ కావడం జరుగుతుంది. కరీంనగర్ డిస్టిక్ లోపల చొప్పదండి ఎస్సీ నియోజకవర్గంలో కూడా ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీ లోపల కూడా ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ కావడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులకు, అక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అదేవిధంగా గతంలో జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఇప్పుడు ఇంకా సహకార సంఘాల చైర్మన్లు ఇంకా ఉన్నారు, వాళ్ళు జిల్లా వాళ్ళు సహకార సంఘ బ్యాంకుల చైర్మన్లు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొనాలని, మరునాడు జరిగే శ్రమదానం కార్యక్రమంలో కూడా పాల్గొనాలని అందరినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రేణులకు అందరూ కూడా మేమంతా కూడా కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు మన చల్లా నరసింహారెడ్డి గారు, మన రంగారెడ్డి జిల్లా సీనియర్ అధ్యక్షులు, చైర్మన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
31వ తారీఖు నాడు ఏదైతే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కానీ, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు మన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజు గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో రేపు జరగబోయే ఎలక్షన్సే కానీ, ఈ మధ్యకాలంలో జై బాపు జై భీమ్ సంవిధాన్ కార్యక్రమాలతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చేసిన పలు సంక్షేమ అభివృద్ధి పథకాలు, మహిళలకు ఉచిత బస్సే కానివ్వండి, ఈ మధ్యకాలంలో గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే మరి రేషన్ కార్డులు, సన్న బియ్యము మరియు ఉచిత కరెంటు 200 యూనిట్స్, 500 గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం చూశాం రైతులకు ఒక భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బలహీన బడుగు వర్గాలకు కూడా ఒక ఆత్మగౌరవం పెంచే విధంగా మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మనం చూస్తున్నాం. వారు ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కులగణనే కానివ్వండి మరియు ఈ ప్రాతినిధ్యం అభివృద్ధి సంక్షేమ ఫలాలు రైతులకు 2 లక్షల రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోయే విధంగా మనం ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా మన రాజ్ ఠాకూర్ గారు కానీ, ఎమ్మెల్యేగా జిల్లా అధ్యక్షుడిగా రామ్మోహన్ రెడ్డి అన్న గారు ఈ కార్యక్రమం వారి అసెంబ్లీ సెగ్మెంట్లో జరుగుతుంది. ఇది రంగారెడ్డి జిల్లాలో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో అన్ని గ్రామాలలో ఎమ్మెల్యేలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలను అందరినీ కూడా అక్కడికి వచ్చి వారి ఆలోచన విధానాలతో మీనాక్షి నటరాజన్ మీద ఇన్ఛార్జ్ గారు అయితే ఉన్నారో వారి ఆలోచన విధానాలతో రంగారెడ్డి జిల్లా గత వైభవాన్ని తేవడానికి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ముందుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. తప్పకుండా మా వంతు పాత్రగా దిగ్విజయం చేయడానికి పూనుకుంటాం. ఏదైతే పెద్దలు రాజ్ ఠాకూర్ గారు వారి ఆలోచన మేరకు కూడా మేము ఈ సమావేశాలు ఏర్పాటు చేసి రామ్మోహన్ రెడ్డి అన్న గారితో డిస్కషన్ చేసి ఎమ్మెల్యేల గారు అందరూ కూడా ఒకసారి మాట్లాడి క్లారిటీగా ఈ జిల్లా అన్ని జిల్లాల కంటే మా జిల్లా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఎప్పుడు కూడా రంగారెడ్డి జిల్లా అనేది ఉన్న పాపులేషన్లో 45% ఉన్న పాపులేషన్ జిల్లా మా జిల్లా. ఏ సమావేశాలైనా ఏదైనా మాదే వేదికగా ఉంటుంది కాబట్టి తప్పకుండా దిగ్విజయం చేస్తామంటని చెప్పి తెలియజేయడం.
నమస్కారం మీడియా బంధువులకి. చాలు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు తగినట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి 10 ఉమ్మడి జిల్లాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారుగా 1000 మందికి తగ్గకుండా 5 నుంచి 10 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ మళ్ళీ ఏదైనా ఓ ప్రాంతంలో రాత్రి బస చేసి తెల్లవారి శ్రమదానంతో పాటు ముఖ్యమైనటువంటి నాయకులతో ముఖాముఖి కార్యక్రమం చేస్తూ ముందుకు పోయేటువంటి ఆలోచన ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. మొదటి దశగా 5వ తారీఖు వరకు, 6వ తారీఖు వరకు ఈ కార్యాచరణ కొనసాగుతుంది. దీంట్లో జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రధాన బాధ్యత వహిస్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పోటీ చేసినటువంటి వాళ్ళు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీలో బాధ్యత కలిగినటువంటి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అందరినీ భాగస్వామ్యం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై ఈ యాత్రలో కొనసాగించాలి. దీంట్లో స్వయంగా Congress party working committee member, general secretary incharge Telangana Meenakshi Natarajan గారు, రాష్ట్ర రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారు స్వయంగా ఈ యాత్రలో పాల్గొంటారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీంట్లో భాగస్వాములు కావాలని నేను అందరినీ పిలుపునిస్తాను మీ ద్వారా. వారికి కూడా అందరి సమాచారం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పక్షాన, నాతో పాటు ఈరోజు కమిటీలో గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శంకర్ నాయక్ గారు, అదే మాదిరిగా ఇంకా నలుగురు వెంకటేష్ గారు, ధనలక్ష్మి గారు, అనిల్ కుమార్ గారు, వీరందరూ కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని అక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులతో కలిసి కార్యాచరణలో భాగస్వాములు తీసుకుంటారు. వీరందరూ కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములే. ఇవాళ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం కుల గణన చేసి, ఎస్సీ వర్గీకరణ చేసి దేశానికే ఐకాన్గా మారినటువంటి ఒక గొప్ప చరిత్ర ఈరోజు దేశంలో చర్చ జరుగుతూ ఉంది. దాంతోపాటు 18 నెలల కాలంలో కనీవిని ఎరగని రీతిలో గత ప్రభుత్వం ఇంత నష్టం చేసిపోయినా, అప్పుల పాలు చేసిపోయినా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారంగా ఇవాళ మహాలక్ష్మి కార్యక్రమం అయితేనేమి, 200 యూనిట్ల కరెంటు ఉచితం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నాలకి 500, సన్న బియ్యం, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడా కూడా దక్కకుండా నవ యువకులకు చదువుకున్న వారికి 60,000 ఉద్యోగాలు, ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, ఇవన్నీ చేస్తూ.